జూనియర్ ఎన్టీఆర్ స్థాయి, ఆయన నటనా ప్రతిభ, తెరమీద చూపే ఎమోషనల్ రేంజ్ అన్నీ ఒక ప్రత్యేకత. అటువంటి స్టార్కు సరిపోయే హీరో లేదా కనీసం ఆయన స్థాయికి దగ్గరగా ఉండగల నటుడిని కనుగొనడం అంత తేలికైన పని కాదు. ఒక ప్రాజెక్ట్ కోసం గత మూడు నెలలుగా అలాంటి వ్యక్తిని వెతికినా నిజమైన సమానత దొరకలేదు. కానీ చివరికి దర్శక నిర్మాతలు రుక్మిణి వైపే తమ చూపును సారించారు. రుక్మిణిలో కనిపించిన ప్రతిభ. రుక్మిణి గతంలో చేసిన సినిమాల ద్వారా తనలోని నటనను, పాత్రలపై పట్టు, భావ ప్రకటనలను చాటుకుంది. ముఖ్యంగా ఆమె నాటకీయతతో పాటు సహజమైన నటన కూడా చూపగలదనే నమ్మకం టీంకు కలిగింది. Please share and subscribe for more updates. అన్నా జూనియర్ ఎన్టీఆర్ స్థాయికి రాకపోయినా కనీసం ఎనభై శాతం అయినా ఇవ్వగలదు అని యూనిట్ సభ్యులు చెబుతున్నారు. ఈ వ్యాఖ్యతోనే టీం ఆమెపై ఉంచిన నమ్మకం ఎంత పెద్దదో అర్థమవుతోంది. ఎందుకు రుక్మిణి? ఎన్టీఆర్తో స్క్రీన్ షేర్ చేసే స్థాయిలో కనిపించడానికి కావలసిన ఆత్మవిశ్వాసం రుక్మిణిలో ఉంది. భావోద్వేగ దృశ్యాల్లో బలమైన నటనను ప్రదర్శించే సామర్థ్యం ఉంది. కొత్తదనాన్ని, ఫ్రెష్ ఫేస్ ను ప్రేక్షకుల ముందుకు తీసుకురాగలదని టీం నమ్మకం. అభిమానుల అంచనాలు. ఇప్పటికే సోషల్ మీడియాలో రుక్మిణి ఎంపికపై చర్చ మొదలైంది. ఎన్టీఆర్తో ఆమె కెమిస్ట్రీ ఎలా ఉంటుందా? నిజంగా ఎనభై శాతం వరకు ఆయనకు దగ్గరగా తన ప్రతిభను చూపగలదా అనే ఆసక్తి పెరిగిపోతోంది.